మరి what about second coming? ఇప్పుడు రెండో రాకడ సంగతి ఏంది? ఫస్ట్ మొదటి రాకడ మీకు అర్థమైతే రెండో రాకడ కూడా అర్థమవుతుంది. దేవుడు ఆత్మరూపిగా ఉన్నాడు. మళ్ళీ ఉన్నాడా? పెంతెకోస్తు పండుగ రోజు ఆయన ఆత్మరూపిగా కనపడ్డాడా? ఇంచుమించు నూట ఇరవై మందిలోనికి ఆయన పరిశుద్ధాత్మగా కుమరించుకున్నాడా? అగ్ని స్తంభం అక్కడ ముక్కలై ఒక్కొక్కరు రాలినదా? వినబడతలేదు. ఇప్పుడు ఆత్మరూపిగా ఆయన ఏడు దీపస్తంభముల మధ్యలో సంచరిస్తా ఉన్నాడు ఆయన. ఆమేన్. అందుకే ప్రతి కాలంలోనున్న పరిశుద్ధాత్మ. ప్రవక్త చెప్పాడా ఏడు సంఘాల ప్రతి కాలంలో ఉన్న పరిశుద్ధాత్మ. అంతేకాదు, ఈ ఏడు సంఘకాలాలలో ఆయన తనను తాను ఆత్మరూపిగా ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన ఏం చేశాడు? ఆత్మస్వరూపిగా ప్రత్యక్షపరచుకున్నాడు ఆయన. ఆమేన్. తర్వాత ఆత్మరూపిగా ఉన్న ఆయన ఇప్పుడు ఆయన రెండవ రాకడలో ప్రకటన పదిలో దిగొస్తున్నాడు. ఆయన ఇప్పుడు ఎలా దిగొస్తున్నాడు? మేఘమును ధరించుకొని, ఆయన వస్త్రము మేఘమై ఉన్నది. ఎందుకు? అపోస్తుల కార్యము ఒకటవ అధ్యాయములో ఆయన ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ శిష్యులందరూ నిలబడి ఉన్నారు అక్కడ, కరెక్టేనా? శిష్యులందరూ అక్కడ నిలబడి ఉండగా ఆయన ఒక మేఘము ధరించుకొని వెళ్ళిపోయినప్పుడు, మేఘారుడై ఆయన వెళ్ళిపోయినప్పుడు ఆ వాళ్ళు చూస్తుండగానే ఆ మేఘములలో నుండి ఆయన అదృశ్యమై వెళ్ళిపోయాడు. న్యాచురల్ క్లౌడ్స్, ప్రకృతి సంబంధమైన మేఘాల నుండి మేఘారుడైన క్రీస్తు వెళ్ళిపోయాడు. వాళ్ళు చూస్తుండగానే అదృశ్యమైపోయాడు. అప్పుడు ఇద్దరు మనుషులు అక్కడ ప్రత్యక్షమై, గలిలయ మనుషులారా, మీరు ఎందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? ఇప్పుడు ఆయన మీ యొద్ద నుండి ఏ రీతిగా కొనిపోబడ్డాడో ఆ రీతిగానే ఆయన మరలా తిరిగి వచ్చును. రెండవ రాకడనేనా? మొదటి రాకడ ఎలా వెళ్ళిపోయాడో రెండవ రాకడ అలా వస్తాడు. మొదటి రాకడలో ఆయన మేఘం ధరించుకొని పోయాడు, మహిమా మేఘాన్ని, మహిమా శరీరముల మేఘాన్ని ధరించుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు రెండవ రాకడలో ఆయన మరలా మేఘం ధరించుకొనే రావాల. సో ఫస్ట్ ఆయన వచ్చే ముందు ఆయన ఆత్మరూపిగా ఉన్నాడని పెంతెకోస్తు పండుగ రోజు అర్థమైంది. ఎందుకంటే ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాక ఆయన దేహము, ఆయన మహిమ శరీరము దేవుని యొక్క సింహాసనం పైన కూర్చొని ఉన్నది. ఎంతమంది తెలుసా విషయం? దేవుని కుడి పార్శ్వమున, కుడి పార్శ్వమున అంటే అర్థము అధికారం. రైట్ హ్యాండ్ అంటే అధికారం. అధికారంలో కూర్చున్నాడు ఆయన, ఆ సింహాసనం పైన అధికారంలో కూర్చున్నాడా? కూర్చున్న తర్వాత ప్రవక్త చెప్పాడు కదా చైనీస్ ల్యాండ్ గురించి. ఏం చెప్పాడు? అమెరికాకు వెళ్ళినప్పుడు చైనీస్ వాళ్ళు అంటే కొత్తగా అమెరికాకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ల్యాండ్రీ, అదే బట్టలను ఇస్త్రీ చేసేవాళ్ళు. వీళ్ళ భాష అమెరికన్లకు తెలియదు, అమెరికన్ భాష వీళ్ళకి తెలియదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారట అంటే ఒక పేపర్ని చింపి ఒక పేపర్ ముక్క బట్టలు ఇచ్చిన వాడికి ఒక పేపర్ ముక్కను తన దగ్గర పెట్టుకునేవాడు. ఎవరైనా బట్టలు ఇస్త్రీ అయిపోయాక తీసుకోవడానికి వస్తే ఈ పేపర్ ముక్క ఈ పేపర్ ముక్క ఎవరైతే ఇస్తారో సరిగ్గా తన దగ్గర ఉన్న పేపర్ ముక్కకు వాళ్ళు ఇస్తున్న పేపర్ ముక్క కనుక సరిగ్గా సరిపోతే, అర్థమవుతుందా? సరిగ్గా సరిపోతే అది వాళ్ళ బట్టలే. ఒకవేళ కనుక అది సరిపోలేదనుకో వాళ్ళు వాళ్ళ వాళ్ళ బట్టలు కావవి. ఆ విధంగా చేసేవాళ్ళు. బ్రదర్ బ్రాన్హామ్ కూడా ఏమన్నాడు? దేవుడు ఏం చేశాడట? క్రీస్తును రెండుగా చీల్చి, ఎక్కడ? సిలువలో శరీరము ఆయన పైకి తీసుకెళ్ళిపోయాడు, ఇక ఆత్మను ఆయన మరొక శరీరంలో కుమరించాడు. ఇది ఇక్కడ మరొక శరీరం తయారవుతా ఉన్నది. అదే సంఘం అనే శరీరం, అదే క్రీస్తు యొక్క మరియు అదే క్రీస్తు యొక్క మర్మయుక్తమైన శరీరం, మిస్టికల్ బాడీ ఆఫ్ క్రైస్ట్. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. Mystical body of Christ, hallelujah. అవునా? ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనిస్తే ఆత్మరూపిగా ఆయన ఇప్పుడు తనను తాను తన సంఘములో కుమ్మరించుకున్నాడు. అందుకే ప్రతి కాలంలో ఉన్న పరిశుద్ధాత్మ అనే మెసేజ్లో ప్రవక్త అన్నాడు, ప్రతి కాలంలో పరిశుద్ధాత్మ తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు, ప్రత్యక్షపరచుకున్నాడు ప్రతి కాలంలో. వింటున్నారా? ఇప్పుడు ఆయన రెండవ రాకడ సమయానికి వచ్చినప్పుడు, అదే ప్రకటన పది దగ్గరకు వచ్చినప్పుడు, ఇప్పుడు ఆయన రాకడ ఎలా జరుగుతుందో మనం చూద్దాం. ఆత్మగా ఉన్న ఆయన ఏడు సంఘకాలాలలో, ఓకేనా? ఆత్మగా ఉన్న ఆయన ఇప్పుడు మేఘము ధరించుకొని, ఏం ధరించుకొని? మేఘము ధరించుకొని ఉన్నాడు. ఆయన శిరస్సు మీద వర్షపు ధనస్సు ఉన్నది, ఆయన ముఖము సూర్యబింబం వలన, ఆయన పాదములు అగ్నిస్తంభంలో ఉన్నది. కరెక్టేనా? రైటేనా ఇదంతా? ఇప్పుడు ఆయన ఆత్మస్వరూపిగా దిగొస్తలేడు ఆయన. ఎందుకంటే మొదటి రాకడలో ఆయన ఆత్మస్వరూపిగా రాలేదు. మరి ఆయన ఎలా వచ్చాడు మొదటి రాకడలో? ఫస్ట్ ఆత్మగా ఉన్న ఆయన థియోఫన్లోకి వచ్చాడు. థియోఫన్లో నుండి రక్తమాంస శరీరంలోకి వచ్చాడు. ఇప్పుడు రెండో రాకడ చూద్దాం. ముందు ఆయన ఆత్మగా ఉన్నాడు ఏడు సంఘకాలాలలో. ఆమెనంటారా? చూడండి, మహిమా శరీరం అక్కడే ఉంది, దాన్ని మర్చిపోకండి, ఓకేనా? సింహాసనం పైన మహిమా శరీరం. హల్లెలూయా. నెక్స్ట్ ఆత్మగా ఉన్న ఆయన ఇప్పుడు రెండవ రాకడలో ఆయన రావాలి అంటే, ఈ ప్రకటన పదిలో జరగాలంటే ఆయన ముందు థియోఫన్లోకి రావాలి. ఆయన ఎందులోకి రావాలి? వినపడతలేదు. సో ఇప్పుడు థియోఫన్లోకి రావాలంటే అది మహిమా శరీరంగా ఉంది కదా అక్కడ. అందుకే ఆయన ఇప్పుడు థియోఫన్లోకి వచ్చాడు. కానీ ఎవరు థియోఫన్లోకి వచ్చాడంటే ఎవరిలోనైతే ఆయన ఆత్మరూపిగా ఉన్నాడో వారి థియోఫన్లోకి వచ్చాడు. ఇప్పుడు ఆయన మొదటి రాకడలో ఆయన థియోఫనీ, అది ఆయన ఆత్మరూపిగా ఉండి ఆయన థియోఫన్లో ఆయన శరీరంలోకి వచ్చాడు, రక్తమాంస శరీరంలోనికి. ఇప్పుడు రెండో రాకడలో ఆయన వధువులో ఆత్మరూపిగా ఉండి, ఏ ఏడు సంఘకాలంలో ఆయన వధువులో ఆత్మరూపిగా ఉండి ఇప్పుడు ఆయన వధువు యొక్క థియోఫనీలో వచ్చాడు ఆయన. ఇప్పుడు అందుకే ప్రవక్త అన్నాడు, ఈ మెల్కీసెదెకు ఎవరు? ఎందుకంటే మెల్కీసెదెకు ఎవరు అంటే థియోఫనీ. అబ్రహాం యొద్దకు ఆయన థియోఫనీలో వచ్చాడు. ఆయన వచ్చాడా? ఆమేన్. అబ్రహాం యొద్దకు థియోఫనీలో వచ్చాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు ఆయన థియోఫనీలో వచ్చాడు, కానీ ఎవరు థియోఫనీ? అందుకే ప్రవక్త ఏమన్నాడంటే ఇది క్రీస్తు యొక్క వధువు రాకడ, వరుని రాకడ కాదు, క్రీస్తు యొక్క వధువు రాకడ. అక్కడనో మొదటి రాకడనో వరునిగా వచ్చాడు, ఇక్కడనో ఆయన వధువుగా వస్తున్నాడు. ఎందుకంటే వధువు ఒక థియోఫన్లో వస్తున్నాడు. ఆ ఏడుగురు దూతలు ఎవరు? మేఘం ధరించుకొని వచ్చాడే, ఆ ఏడుగురు దూతలు ఎవరు? థియోఫనీ. అర్థమవుతుందా? ఈ ఏడుగురు దూతలే ఏడు సంఘకాలంలో ఉన్న వధువుకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. They are representing, prophet అన్నాడు, they are representing the seven church ages bride. The seven angels are representing the seven church ages bride. ఏడు సంఘకాలంలోని యొక్క వధువుని ఈ ఏడుగురు దూతలు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. అవునంటారా? ఇప్పుడు వాళ్ళ యొక్క థియోఫనీలో వచ్చాడు. ఏది? వధువు ఒక థియోఫనీ. ఆమెనంటారా? ఎందుకంటే ఆ ఏడుగురు దూతలు ఏడు సంఘకాలంలో ఉన్న వధువుకి ప్రాతినిధ్యం, వాళ్ళు రిప్రజెంటేషన్, అంబాసిడర్స్, రాయబారులు. తెలుసుగా మీకు రాయబారి అంటే ఏంటిదో. భారతదేశం నుండి ఇంకో దేశానికి ఒక వ్యక్తి భారతదేశపు రాయబారిగా వెళ్ళాడనుకో, మొత్తం భారతదేశాన్ని అంతటిని అతను చూపిస్తున్నాడు. భారతదేశం తరపు నుండి వెళ్ళినవాడు భారతదేశంలో ఉన్న ఆ నూట ముప్పై కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అతని మాట భారతదేశం మాట. చెప్పలేదా ప్రవక్త? క్రీస్తు రాయబారులు, పరలోకము యొక్క రాయబారులు, వారి మాట వెనక పరలోకం నిలబడి ఉన్నది. చెప్పాడా లేదా? ఓకే, అవన్నీ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే అవన్నీ మీకు తెలుసు, ఆల్రెడీ మీకు వర్తమానం తెలుసు నేను చెప్పింది ఏంటో. ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడు అంటే థియోఫనీలో వచ్చాడు. కానీ ఎవరు థియోఫనీ? మొదటి రాకడ వదిలినే రెండవ రాకడలో కూడా రావాలి. మొదటి రాకడలో ఎలా వచ్చాడో రెండవ రాకడలో కూడా అలానే రావాలి. మొదటి రాకడలో ఎలా వచ్చాడు? ఆత్మ నుండి థియోఫనీ, థియోఫనీ నుండి రక్తమాంసాల శరీరం, తర్వాత అది మహిమా శరీరం, తర్వాత అదేమైంది? మహిమా శరీరం. సో సేమ్ ఇప్పుడు రెండో రాకడలో కూడా ఏం జరగాల? ఆత్మ నుండి థియోఫనీ. ఫస్ట్ ఆత్మగా ఉన్నాడు పెంతెకోస్తు పండుగ రోజున సంఘకాలాలలో ఆత్మగా ప్రత్యక్షపరచుకున్నాడు. తర్వాత ఇప్పుడు వాళ్ళ థియోఫనీలో వచ్చాడు. ఇప్పుడు ఆయన ఎవరు థియోఫనీలో? ఎవరిలోనైతే ఆయన ప్రత్యక్షపరచుకుంటూ వచ్చాడో ఆ ఏడు సంఘకాలంలోని ఆ వధువులో ఆయన ఇప్పుడు ఆ థియోఫనీలో ప్రత్యక్షపరచబడ్డాడు. ఆ థియోఫనీలో వచ్చాడు ఇప్పుడు ఆయన. ఆమెనంటారా? ఆ థియోఫనీ నుండి ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాడంటే ఆయన రక్తమాంస శరీరంలోనికి. ఎవరు రక్తమాంస శరీరము? వధువు రక్తమాంస శరీరంలోనికి.
ఆత్మ వాక్యమైనది, వాక్యము రక్తమాంసములైనది. దాని ద్వారా రక్తమాంసములు తిరిగి వాక్యముగా మారడానికి. Do you catch it? మీకు అర్థమవుతున్నదా? సో ఇప్పుడు ఆయన ఏమయ్యాడు? ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆయన ఆత్మరూపిగా ఉన్న ఆయన ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆయన మేఘము ధరించుకొని వచ్చినప్పుడు, ఆయన మేఘం ధరించుకొని దిగొస్తున్నప్పుడు ఎందులో దిగొస్తున్నాడు? ఇప్పుడు ఆయన థియోఫనీలో దిగొస్తున్నాడు. ఎందులో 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 థియోఫనీ నుండి ఇప్పుడు ఎక్కడికి రావాలి? ఇప్పుడు ఆయన రక్త మాంస శరీరంలోనికి రావాలా, క్షయమైన శరీరంలోనికి రావాలి. ఎందుకంటే ఈ క్షయత అక్షయతను ధరించుకొని మహిమ శరీరంగా మారడానికి. మొదటి రాకడలో అదేగా జరిగింది. ఇప్పుడు రెండవ రాకడలో కూడా ఈసారి ఇది మరొకలా జరగాలి. ఇది అక్కడనో వరుడికి జరిగింది, ఇక్కడనో వధువుకి జరగాల. అక్కడనో పెళ్లి అక్కడనో పెళ్లి కుమారుడికి జరిగింది, ఇక్కడనో పెళ్లి కుమార్తెకు జరగాల. సో అందుకే ఇప్పుడు ఆయన థియోఫనీలో నుండి ఎవరిలో కుమరించుకుంటున్నాడు? ఇప్పుడు ఆయన అక్కడ ఎవరెవరు థియోఫనీ ఉందో ఆ మేఘంలా, అందరు కాదు, ఎవరెవరు థియోఫనీ ఉందో వారందరిలోనికి ఆయన తనను తాను ఇప్పుడు రక్తమాంస శరీరంలో కుమరించుకుంటున్నాడు. అదే వాక్యము తనను తాను శరీర దాల్చుకోవడం, ఇక్కడ వధువులో శరీర దాల్చుకోవడం, వధువులో శరీరధార అవ్వడం. ఆమేన్. ఇది చాలా మందికి మింగుపడదు, ఇది చాలా మందికి అర్థం కాదు, ఇది చాలా మంది దీన్ని తప్పుడు సిద్ధాంతం అంటారు. సరే, నాకు ఇది తప్పుడు సిద్ధాంతం అయితే నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను. నాకు మొదటి రాకడ వివరించు. ప్రవక్త చెప్పింది నేను చూపిస్తాను నీకు. మొదటి రాకడ ఫస్ట్ ఆయన ఆత్మరూపిగా ఉన్నాడు, ఏ రూపం లేనివాడు, ఆత్మగా, కరెక్టేనా? తర్వాత ఆయన థియోఫనీ అయ్యాడు. ప్రవక్త నిన్న చెప్పింది అది. అయ్యయ్యో, థియోఫనీగా మారాడు, లోగాస్గా మారాడు. ఆ తర్వాత ఆయన రక్త మాంసాల శరీరం అయ్యాడు. Is it right? ఈ రక్త మాంస శరీరంలో ఆయన మహిమా శరీరంగా మారాడు. ఆ తర్వాత ఎత్తబడ్డాడు. సేమ్ ఇప్పుడు మొదటి మొదటి రాకడ క్రమం ఏదైతే ఉందో ఇప్పుడు రెండవ రాకడ క్రమం కూడా అదే. ఆయన ముందు ఆత్మరూపిగా ఉన్నాడు పెంతెకోస్తు పండుగ రోజున, కరెక్టేనా? ఆయన ఆత్మరూపిగా దిగొచ్చాడు. ఏడు సంఘాలలో ఆయన ఆత్మరూపిగా ఉన్నాడు. తర్వాత ఆయన థియోఫనీగా దిగొచ్చాడు. రెండవ రాకడలా దిగొచ్చాడు, థియోఫనీగా ఆయన దిగొచ్చాడు. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రకటన పదిలో క్రీస్తు దిగొచ్చాడు థియోఫనీగా, మేఘంలో, మేఘమును ధరించుకొని థియోఫనీలో. వింటున్నారా? ఇప్పుడు అక్కడ నుండి ఆయన ఇప్పుడు ఎవరిలో కుమరించబడుతున్నాడు? ఇప్పుడు ఆయన రక్తమాంస శరీరంలోనికి, అదే వధువులోనికి. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అది వధువులోనికి కుమ్మరించబడుతున్నది. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా, ఆమేన్.
కూర్చోండి, డిస్టర్బ్ చేయకండి, కూర్చోండి. వధువులోనికి కుమరించుకున్నాడు ఆయన రక్తమాంసాల శరీరం. తర్వాత ఏం జరుగుతుంది బ్రదర్? తర్వాత ఏం జరుగుతుంది? మొదటి రాకడలో ఏం జరిగిందో అదే జరుగుతుంది. నిద్రించిన పరిశుద్ధులందరూ లేపబడతారు. మనం కూడా సజీవంగా నిలిచిన మనము కూడా మనము కూడా మార్పు చెందాలా. కానీ ముందు వాళ్ళకి జరగాలి అది. సో వాళ్ళ క్షయమైన శరీరము తీసుకొచ్చిన అక్షయ శరీరం ధరించుకుంటుంది క్షయమైన శరీరం పైన, కరెక్టేనా? అమర్తమైన శరీరము వచ్చి మర్తమైన శరీరం పైన ధరించుకుంటుంది. అప్పుడు వాళ్ళు మహిమా శరీరంగా మార్పు చెందుతారు. సజీవంగా నిలిచిన మనము కూడా సేమ్ అక్షయ శరీరాన్ని ధరించుకొని, ఆ వచ్చిన అక్షయ శరీరం అమర్త శరీరం ధరించుకొని మనము కూడా మహిమా శరీరాలుగా మార్పు చెందుతాం. మొదటి రాకడలో అక్కడ వాళ్ళు లేప వెళ్ళిపోయారు, మనము కూడా ఇక్కడ మేఘముగా మారి మనం కూడా వెళ్ళిపోతాం. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. This is the order of the coming. రాకడ యొక్క క్రమం ఇది. మొదటి రాకడ యొక్క క్రమం, రెండవ రాకడ యొక్క క్రమం. ఓకే, now the questions. ఇప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి.